అందరికీ నమస్కారం. దుర్గామాత ఆరవ స్వరూపం కాత్యాయని. ఒకప్పుడు కాత్యాయన మహర్షి తనకి దుర్గాదేవి పుత్రికగా జన్మించాలని పరమశివుని గురించి ఘోరమైన తపస్సు చేశాడు. అంతేకాకుండా ఒకప్పుడు కైలాస పర్వతం మీద కూర్చొని ఉంటే ప్రణయ వినోదంగా భర్తతో ఆటలాడుతూ పార్వతీదేవి వెనుక నుండి ఆయన రెండు కన్నులు మూసింది. ఆయన కళ్ళు సూర్యచంద్రులు. ఆయన కళ్ళు మూసేటప్పటికీ లోకానికి సూర్యచంద్రులు లేకుండా పోయారు. వాళ్ళిద్దరూ లేకపోతే కాలగమనం లేదు. ఆదుకోవడం కొరకు మూడవ కన్నుని తెరచి అగ్ని సంబంధమైన కాంతిని వర్షించాడు. ఆమె సర్వజ్ఞ, ఏమీ తెలియనిది కాదు. రెండు చేతులు తీసి భర్త వంక చూసి, నేను ప్రణయానికి మీ రెండు కన్నులు మూసినప్పుడు లోకానికి జరిగిన ఉపద్రవం గ్రహించాను. ఇంతమందికి ఇబ్బంది జరిగింది కాబట్టి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అన్నది. అమ్మవారంతటిది ఒక తప్పు జరిగితే పోగొట్టుకునే మార్గం లోకానికి చూపించింది. కావాలని తప్పు చేసి ప్రాయశ్చిత్తం చేసుకోవడం కాదు, పొరపాటున అవధి దాటిపోయి జరిగితే ప్రాయశ్చిత్తం. అమ్మవారు ప్రాయశ్చిత్తం చేసుకుంటానంటే పరమశివుడు భూమండలం మీదకి వెళ్ళి తపస్సు చేయమని కాత్యాయన మహర్షి కోరిక కూడా తీరుతుంది అన్నాడు. ఆమె వెంటనే ఒక శిశువు రూపాన్ని పొంది బదరిక ఆశ్రమంలో పడుకున్నది. కాత్యాయన మహర్షి పరమశివుని అనుగ్రహం కొరకు తపస్సు చేస్తున్నాడు. ఆయనని అనుగ్రహించి ఒక కుమార్తె రూపంలో వెళ్ళాలని ఒక పసిబిడ్డగా బదరికాశ్రమంలో కనపడింది. ఆయన ఆ బిడ్డను తీసుకుని పెంచాడు. కాత్యాయనుడికి బిడ్డగా దొరికి అనుగ్రహించింది కాబట్టి కాత్యాయని అయింది. ఆ పిల్ల పెరిగి యవ్వనంలోకి వచ్చింది. ఆమె ఎంతమందికి అయినా కూతురు, పరమశివుని ఒక్కరికే ఇల్లాలు. నువ్వు యవ్వనంలోకి ప్రవేశించావు. నీ భర్తని తెలుసుకోగలిగిన సమర్థత నీదే. అందుచేత తపస్సు ఇక్కడ మాని పరమశివుని భర్తగా పొందడానికి ఎక్కడ తపస్సు చేస్తే సిద్ధిస్తుందో ఆ ప్రదేశమంటే దక్షిణాన ఉన్న ఏకైక మోక్షపురి కాంచీపురం సత్యవ్రత క్షేత్రమని పేరు. అక్కడికి వెళ్ళు అన్నాడు మహర్షి. నీవు కాంచీపురానికి వెళ్ళడానికి గుర్తు నీకు కొన్ని వస్తువులు ఇస్తాను. ఒక గొడుగు, విసనకర్ర, గంగా తీర్థము, గంగా ఒడ్డున ఉన్న ఇసుక, ఒక యోగ దండము, ఒక పుస్తకము, వేయించిన పెసలు ఇస్తాను. ఈ వస్తువులన్నీ మార్పు చెందుతాయి. నీ దగ్గర ఉన్న యోగదండం త్రిశూలంగా మారిపోతుంది. ఇసుక బిల్వదళాలుగా మారిపోతుంది. అలా వస్తువులు ఎక్కడ మారతాయో అదే కాంచీపురంగా గుర్తించు అని ఆయన వివరించాడు. అమ్మవారికి తెలియక కాదు, లోకానికి ధర్మం నేర్పడానికి లౌకికంగా తండ్రి ఆజ్ఞ పాలిస్తుంది. ఆమె కాంచీపురం వచ్చి తపస్సులో కూర్చొని పరమశివుని కోసం తపస్సు చేస్తున్నది. ఆయన ఎప్పుడూ ఆమె పాతివ్రత్యాన్ని లోకానికి చెబుతూ ఉంటాడు. అది పరీక్ష.
ఆమె రెండు చేతులతో కుప్ప చేసి సైకతలింగాన్ని పూజిస్తున్నది. ఏం చేస్తుందో చూడాలని తన జటాజూటంలో నుంచి బ్రహ్మాండమైన గంగా ప్రవాహాన్ని వదిలిపెట్టాడు. తన అన్నగారైన శ్రీ మహావిష్ణువుని శివలింగం కొట్టుకుని పోతుందేమో అని ప్రార్థించింది. ఆయన ప్రవాహం వస్తున్నది, నీవు కొట్టుకుని పోతావేమో అన్న బెంగ కాదు, శివలింగం కొట్టుకుని పోతుంది అన్న భక్తినే ఆవిష్కరిస్తూ బావగారు పరవశులవుతారు అన్నాడు. అనగానే వంగి ఆవిడ శివలింగాన్ని కౌగిలించుకున్నది. ఇప్పటికీ కంచిలో ఏకాంబరేశ్వర శివలింగం మీద పార్వతీదేవి చేతి కంకణాల ముద్రలు ఉంటాయి. ఆమె కౌగిలించుకుంటే పరమశివుడు ఆమె భక్తిని చూసి పరవశించిపోయాడు. తాను చేసిన చిన్న దోషానికి పతిభక్తి చేత ప్రాయశ్చిత్తం అయిపోయింది. అక్కడే కంచిలో ప్రతి సంవత్సరము ఫాల్గుణ మాసంలో పౌర్ణమి తిథి నాడు పార్వతీ కళ్యాణం జరుగుతుంది. ఆమెను సుగంధ కుంతలాంబ, పరిమళ కుంతలాంబ అంటారు. అక్కడ ఒక్కచోటే సువాసనలు వచ్చే జుట్టుగల అమ్మవారు ఉంటుంది. ఆవిడే కామాక్షి. ఇప్పటికీ కామాక్షి మందిరంలో ఉంటుంది. పక్క నుంచి పట్టి పట్టి చూస్తే చేయి ఎత్తిపెట్టి తపస్సు చేస్తూ కనబడుతుంది. ఆ తపో కామాక్షి స్వరూపం లోకంలో ప్రేమ, భర్తయందు అంతటి భక్తి ఏకకాలంలో ఆవిష్కరించిన తల్లి తపో కామాక్షి అక్కడ వెలసి ఉన్న కారణం చేత ఇప్పటికీ కాంచీపురానికి ఒక ప్రత్యేకత ఉన్నది. అమ్మవారు అంత తపస్సు చేసి ప్రాయశ్చిత్తం చేసుకుని పరమశివుని పక్కన మళ్లీ స్థానాన్ని పొందినది. ఏకాంబరేశ్వరుని గుడి వెనక్కి వెళ్ళి చూస్తే మామిడి చెట్టు కింద పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా కూర్చొని ఉంటారు. ఒళ్ళో సుబ్రహ్మణ్యుడు కూడా ఉంటాడు. మళ్ళీ తన చెల్లెలు బావ కలుసుకుంటే సంతోషంగా ఎదురుగా గోడ మీద శ్రీ మహావిష్ణువు చూస్తూ ఉంటారు. శివకేశవుల మధ్య భేదం లేదని చెప్పడానికి ప్రబల తార అయిన క్షేత్రము కాంచీపురము. ఇద్దరూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఏకపీఠం మీద కూర్చుని ఉంటారు. కాంచీపురంలో ఫాల్గుణ మాసంలో వచ్చే శుక్లపక్ష పౌర్ణమి తిథి నాడు సుగంధ కుంతలాంబని ఏకాంబరేశ్వర కళ్యాణానికి ఊరేగింపుగా తీసుకుని వెళతారు. విచిత్రమైన విషయం ఏమిటంటే తమిళ దేశంలో పెళ్ళిళ్ళకి ముహూర్తాలు పెట్టుకోరు. పెళ్లి చేసుకుందామని అనుకునేవాళ్ళు కాంచీపురంలో ఏకాంబరేశ్వర క్షేత్రంలో రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడే కూర్చొని తల్లి తండ్రి అత్త మామ పిల్ల పిల్లవాడు కూర్చొని లోపల స్వామివారు అమ్మవారికి మంగళసూత్రం కడుతున్నారు అంటే మంగళసూత్రం కట్టేసుకుంటారు. స్వామివారికి తలంబ్రాలు పోస్తున్నారు అన్న మంత్రం వినబడితే తలంబ్రాలు పోసేసుకుంటారు. తమిళ దేశంలో ఫాల్గుణ మాసంలో వచ్చే శుక్లపక్ష పౌర్ణమి తిథి నాడు ముహూర్త నిర్ణయం లేకుండా కళ్యాణాలు జరగడానికి కారణమై ఇంతమంది సౌభాగ్యానికి అద్భుతమైన వైవాహిక జీవితానికి కారణమై తపో కామాక్షి అన్న పేరుతో తపస్సు చేసిన కామాక్షి పరమశివుని వామార్ధ భాగాన్ని పొంది వచ్చిన కాత్యాయని స్వరూపం. అంత గొప్ప తల్లి కనుక నవదుర్గలలో ఒక తల్లి అయి పతి భక్తిని, లోకంలో అనురక్తిని వ్యక్తం చేసింది. స్మరించినంత మాత్రం చేత అనుగ్రహించగలదు ఆ తల్లి. దుర్గా నవరాత్రుల్లో ఆరవ రోజున కాత్యాయని స్వరూపం పూజింపబడుతుంది. ఆ దినాన సాధకుడి మనస్సు ఆజ్ఞాచక్రంలో స్థిరమవుతుంది. యోగ సాధనలో ఈ ఆజ్ఞాచక్రం యొక్క స్థానం ప్రముఖమైనది. ఈ చక్రంపై స్థిర మనస్సు గల సాధకుడు తన సర్వస్వాన్ని కాత్యాయనీదేవి చరణాలలో సమర్పిస్తాడు. పరిపూర్ణంగా ఆత్మ సమర్పణము చేసిన భక్తుడికి సహజంగానే కాత్యాయని మాత దర్శనం లభిస్తుంది. చంద్రహాసోజ్వలకరం శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యా దేవి దానవఘాతిని. దుర్గా నవరాత్రుల్లో ఆరవ రోజు విజయవాడ కనకదుర్గ అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి ముదురు గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పించాలి. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు పూర్ణం బూరెలు సమర్పిస్తారు.